కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ప్రజారంజకంగా జరిగిందన్నారు M L A P U C chairman Kuna Ravikumar. Amudalavalasa శుక్రవారం ఆయన కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో విధ్వంసం జరిగిందని, దానిని సరిచేస్తూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏడాదిలోనే రాష్ట్రాన్ని వికాసానికి తెచ్చామని తెలిపారు. ఏడాది కాలంలో ఎన్నో అభివృద్ధి పథకాలను అందించామని, రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి యువతకు ఉద్యోగాలు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత పాలన చేపట్టిన చంద్రబాబు నూట నాలుగు సంక్షేమ పథకాలను అందించారని గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఆ పథకాలను ముప్పై నాలుగు పథకాలకు కుదించి అరకొర అందించి గొప్పలు చెప్పుకుందని విమర్శించారు. గత ఐదేళ్లలో ఒక్క రూపాయి అయినా పెట్టుబడులు తెచ్చారా అని ప్రశ్నించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలోనే ఎనభై శాతం అమలు చేసిందని స్పష్టం చేశారు. ప్రస్తుతం అరవై నాలుగు లక్షల మంది తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం పది పాయింట్ తొంభై ఒక వేల కోట్ల రూపాయలు అందిస్తున్నామన్నారు. అలాగే దీపం పథకం ద్వారా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ఈ నెల ఇరవైవ తేదీన రైతులకు పెట్టుబడి మద్దతు, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సర్వీసు అందిస్తామన్నారు. పరిపాలనపై అవగాహన లేకుండా సైకోలు, పిల్ల సైకోలు దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించి ప్రతి హామీ నెరవేరుస్తామన్నారు. గత ఎన్నికల్లో వైసీపీకి ప్రతిపక్ష స్థాయి లేకుండా ప్రజలు చేసినా వాళ్లకు బుద్ధి రాలేదన్నారు. అబద్ధపు ప్రచారాలతో ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్న వైసీపీని రాష్ట్రం నుండి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు.
జరిగినటువంటి విమాన ప్రమాదంలో చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నిన్న జరిగినటువంటి ప్రమాదం అతిపెద్ద ప్రమాదం, అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాణం విమాన ప్రమాద ప్రమాదంతో మరణించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా సంతాపం తెలియజేస్తున్నాను. ఇటువంటి సంఘటన వాళ్ళే కాకుండా అది వెళ్ళి ప్రజల ఆవాసాల మీద పడడం, యాభై మంది పీజీ చదువుకున్నటువంటి మెడికల్ విద్యార్థులు చనిపోవడం అత్యంత బాధాకరం. ఇది మరి ముందుగా వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మలకు శాంతులు కలగాలని, ప్రభుత్వం అన్ని రకాలుగా కుటుంబాలను ఆదుకోవాలని, అంటే అది ఎయిర్ ఇండియా వాళ్ళు అనౌన్స్ చేశారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా దయతో ఆదుకోవాలని, ఎందుకంటే ఆ విద్యార్థులు పాపం అభం వాళ్ళకేమీ తెలియదు.
ఉజ్వల భవిష్యత్తు
ఈరోజు వాళ్ళ మరణం ఆ రకంగా ఉంటుందని ఎవరు ఊహించలేదు. అంటే ప్రమాదాలు అలా కూడా వస్తాయని ఎవరు ఊహించలేదు. రోడ్డు మీదకి వెళ్ళి యాక్సిడెంట్ అవ్వచ్చు, that is different thing. వాళ్ళ హాస్టల్ గదిలో భోజనాలు చేస్తున్న సమయంలో ఊహించినటువంటి సంఘటన.
ఊహ ఊహించిన సంగతి.
ఈరోజు మరి వాళ్ళందరికీ కూడా సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబాలు కూడా ఆదుకోవాలి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. చేయించాలని చెప్పి మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక్క పెన్షన్లే కాదు, ఈరోజు మేము ఎనభై శాతం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామో వాటన్నిటినీ కూడా నెరవేర్చాం. ఎన్నికల ముందు చెప్పాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి భూ దురాక్రమణ కోసం తీసుకొచ్చినటువంటి చట్టం ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పాం, రద్దు చేశాం. ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నాం, పూర్తి స్థాయి సంక్షేమం, అరాకొరా సంక్షేమం కాదు. మేము ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అందరికీ ఇస్తామని చెప్పాం, ఇస్తున్నాం. అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెడుతున్నాం. అలానే ఈ నెలలోనే రైతు సోదరులందరికీ కేంద్ర ప్రభుత్వం ఏ రోజైతే నిధులు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాటాగా రేపు నిధులు విడుదల చేయబోతున్నాం. ఏడాదికి రైతు బంధు పథకం ద్వారా ఇరవై ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ఇస్తాం, ప్రతి ఒక్క రైతు కూడా చెల్లించబోతున్నాం. ఇది మా కమిట్మెంట్. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా నలుగురికి ఇచ్చి నాలుగు లక్షల మందికి ఇచ్చామని గొప్పలు చెప్పాలా మేము. ఈరోజు మేము చేసే సంక్షేమానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో చేసిన సంక్షేమానికి పోలిక ఏంటని అడుగుతా ఉన్నాను. కానీ ఈరోజు నేను రాష్ట్ర స్థాయి అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏదైతే తల్లికి వందనం ఈరోజు చేశామో కొంతమంది వైసీపీ అక్రమార్కులు, వైసీపీ అక్రమార్కులు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారు. నాకు ఫిర్యాదులు వచ్చాయి, వాళ్ళ భార్యలకి తెల్ల కార్డులు, కొంతమందికి ఆధార్ కార్డులు తప్పుడుగా భూములు ఉన్నాయని చూపించడం వల్ల రాలేదు, అవి సరిచేయాలి. కొంతమందికి వాళ్ళు కరెంటు మీటర్లు కూడా సంబంధం లేదు, వేరే వాళ్ళ మీటర్లకి వీళ్ళు ఆధార్ కార్డులు ట్యాగ్ చేశారు, అవన్నీ సరిచేసి ప్రతి ఒక్క అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అప్పుడు టీడీపీ అనుకున్నాడు వాళ్ళు మరి.
ఆ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలను వాలంటీర్లుగా పెట్టి ఈ రాష్ట్రంలో యాభై ఐదు లక్షల తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబాలు ఎవరైతే వాళ్ళు అనుబంధంగా ఉన్న వాళ్ళు కానీ అభిమానులుగా ఉన్న వాళ్ళు కానీ కుటుంబాలని హౌస్ హోల్డ్ సర్వేలో చేయలేదు, నమోదు చేయలేదు. ఈరోజు కొంతమందికి ఆ రకంగా కూడా తల్లికి వందనం రాలేదు, అవి కూడా సరిచేయాలి.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేరాలనేది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి తాలూకా ఆలోచన విధానం. ఈరోజు మా యువ నాయకుడు తీసుకున్నటువంటి శాఖలో అన్ని మార్పులు చేశాం. ఆ రోజు వన్ సెవెంటీన్ జీవోని రద్దు చేయమని ఉద్యోగ వర్గాలందరూ ఉపాధ్యాయులు అడిగితే ఈరోజు వన్ సెవెంటీన్ జీవోని రద్దు చేశాం. ఉపాధ్యాయులందరితో ప్రతి శుక్రవారం కూడా అధికారులతో చర్చలు జరిపి ఒక సమగ్రమైన ఒక పరిష్కారానికి తీసుకొచ్చి ఈరోజు కొత్త విధానాన్ని తీసుకొచ్చాం. మెగా డిఎస్సి నిర్వహిస్తున్న పదహారు వేల ఏడు వందల ఉద్యోగాల్ని ఇక నుంచి ప్రతి ఏడాది కూడా డిఎస్సి నిర్వహించాలని ఈరోజు మా యువ నాయకుడు మా విద్యాశాఖ మంత్రి గారు నిర్ణయించారు. ఒక పక్కన ప్రభుత్వ ఉద్యోగాలు, ఇంకో పక్కన ప్రైవేటు పెట్టుబడుల్ని ఆకర్షించడం ద్వారా, ప్రోత్సహించడం ద్వారా ప్రైవేటు ఉద్యోగాలు కల్పన చేయాలనేది ఈ ప్రభుత్వం తాలూకా ముఖ్య ఉద్దేశం. ప్రతి ప్రతి దానిని కూడా రేపు అమలు చేయబోతా ఉన్నాం. ప్రతి హామీని అమలు చేయబోతున్నాం. హామీలు ఇచ్చి తప్పుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళం కాదు మేము. జగన్మోహన్ రెడ్డి లాగా మాయ మాటలు చెప్పేవాళ్ళం కాదు. జగన్మోహన్ రెడ్డిలా ప్రభుత్వం లాగా బోగస్ మాటలు చెప్పేవాళ్ళం కాదు. మేము చెప్తాం, చెప్పింది మేము అమలు చేస్తాం. ఈరోజు ముందే చెప్పాం, రాష్ట్ర ఆదాయం అప్పులతోనే కాదు, మన ఆదాయాన్ని పెంచుకోవాలని. జగన్మోహన్ రెడ్డి మందిరాన్ని ఎవడో చెప్తే ఆవిడే గొందిరి కట్టేయండి అంటాడు. ఎద్దీనిందని ఎవడు చెప్తాడు? జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. గొందిని కట్టేయండి అని ఎవడు చెప్తాడు? ఈ పిల్ల సైకోలు చెప్తాడు. ఎద్దు ఏండడం ఏంటి, గొందిని కట్టడం ఏంటి అనే ఆలోచన కూడా చేసేటటువంటి వ్యక్తులు కూడా ఆ వైసీపీ పార్టీలో ఎవరు లేరు. మేము ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? అరవై ఏడు లక్షల యాభై రెండు వేల మంది విద్యార్థులకు ఇచ్చాం. ఇంకా మేము ఇవ్వబోయేది ఇంకా ఉంది. ఒకటో తరగతి విద్యార్థులకి ఇస్తాం, ఆరో తరగతి విద్యార్థులకి ఇస్తాం, అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఇస్తాం. వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి?
Admission.
After admission. కనీసం అవగాహన లేనటువంటి వ్యక్తులు. మేము ఆ రోజు ఎన్నికల ముందే చెప్తాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మేము తల్లికి వందనం పేరుతో ఒక ఇంట్లో ఒకరుంటే ఒకరికి ఇస్తాం, ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తాం, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం, నలుగురుంటే నలుగురికి ఇస్తాం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఇరవై ఎనిమిది ఈ అరవై ఏడు లక్షల్లో కూడా ఇరవై ఎనిమిది లక్షల మంది తల్లులకి ఒకడే పిల్లలు ఉన్నారు. చూడండి, ఇది ఎందుకు ఈరోజు మేము పిల్లల్ని ఎక్కువ కనాలని చెప్తున్నామో ఏ ఒక్కసారి అందరూ అర్థం చేసుకోవాలి. అలానే ఇద్దరు పిల్లలు ఉన్నవాళ్ళు పన్నెండు లక్షల మంది ఉన్నారు, పన్నెండు లక్షల చిల్లర ఉన్నారు.
ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు రెండు లక్షల పదివేల పైచిలుకున్నారు. చూసారా? అంటే ఒక పిల్లలు ఇరవై ఎనిమిది లక్షలు ఉంటే ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు రెండు లక్షల పదివేలే. అలాగే ఒక పిల్లవాళ్ళు ఉన్న వాళ్ళు ఇరవై ఎనిమిది లక్షలు ఉంటే ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు పన్నెండు లక్షలే. అంటే ఎంత తేడా ఉంది? పద్నాలుగు లక్షలు తేడా ఉంది. ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు చూసుకుంటే పన్నెండు లక్షలు తేడా ఉన్నారు. నలుగురు పిల్లలు ఉన్నవాళ్ళు రెండు వేలు రెండు వేల ముప్పై ఐదు మంది ఉన్నారు.
రెండు వేలు రెండు వేలు రెండు వేలు
చూసారా? అందుకనే డెమోగ్రఫికల్ ఇన్బ్యాలెన్స్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఈరోజు మేము అందుకే చట్టాన్ని చేశాం. ఏదైతే ఇంతకుముందు స్థానిక సంస్థల్లో పోటీ చేయాలంటే ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే పోటీ చేయడానికి అనర్హుడున్న చట్టాన్ని కూడా అందుకే మేము రద్దు చేశాం. ఈ ప్రాతిపదికన చూస్తే రేపు జనాభా పెరుగుతున్నారా తగ్గుతున్నారా?
తగ్గుతున్నారు
పెరుగుతున్నారా తగ్గుతున్నారా? తగ్గుతున్నారు. ఒక పిల్లాడు పుట్టిన వాళ్ళు ఇరవై ఎనిమిది లక్షలు, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు పన్నెండు లక్షలే, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు రెండు లక్షలు పది మందే. అయితే పిల్లల సంఖ్య, పుట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. అలాగే పనులు చేసిన వాళ్ళకి, ఉద్యోగస్తులకి జీతాలు, నాతాలు, ఎరియర్స్ అన్నీ కలుపుకుంటే లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు బిల్స్ పెండింగ్ పెట్టి వెళ్ళావు. లక్షా ఇరవై ఎనిమిది వేల కోట్లు కేవలం ఉద్యోగస్తులకే సుమారు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు బిల్స్ పెండింగ్ పెట్టి వెళ్ళాడు. ఇరవై ఏడు వేల కోట్లు కేవలం ఒక ఉద్యోగస్తుల వర్గానికి. ఆనాడు మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట నాలుగు సంక్షేమ పథకాలను అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి వాటిని కుదించి ముప్పై నాలుగు సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే అమలు చేశారు. అది కూడా అరాకొరా సంక్షేమం. ఈరోజు ఈ ఏడాది కాలంలోనే జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు ఇచ్చాడు. నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పాడు. ఇచ్చాడా? మూడు వేల రూపాయలు ముచ్చటగా మూడు నెలలు ఇచ్చావు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు తప్ప మూడు వేల రూపాయలు పెన్షన్ ఈ రాష్ట్రంలో ఇచ్చావా? ఒక్కొక్క పేదవాడి కుటుంబం నుంచి కూడా పెన్షన్ల రూపంలో కాజేసింది ముప్పై నాలుగు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఏడాదికి ఒక సంవత్సరంలో ఇరవై ఒక్క వేల ఇరవై ఒక్క వేల కోట్లు ఇస్తే ఈరోజు ఈ సంవత్సరంలోనే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు మేము పెన్షన్ల రూపంలో చెల్లించాం. మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేశాం, మూడు వేలు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాం, ఐదు వేల రూపాయలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి పదివేలు చేశాం, అసలు మంచం మీద లేవలేని వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేస్తున్నాం.
అయ్యారు
ఈరోజు మేము ముప్పై నాలుగు వేలు ఇచ్చాం.
ఎమ్మెల్యే గారు ప్రజాప్రభుత్వం కరెంట్
అలానే ఈరోజు అమ్మఒడి అమ్మఒడి ఇవ్వాలా ఇవ్వాలా అని మాట్లాడాడు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, అసలు నీకు బుద్ధి ఉందా? నీ నీలా